దేశంలో సార్వత్రిక ఎన్నికలు ముగిశాయి. దేశవ్యాప్తంగా 543 లోక్సభ స్థానాల్లో హోరాహోరీ పోరు కొనసాగింది. నరేంద్ర మోదీ సారథ్యంలో మూడోసారి కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది. రాష్ట్రపతి భవన్లో దేశ విదేశీ అతిథుల మధ్య జూన్ 9న ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో సహా 72 మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మరునాడు వారికి శాఖల కేటాయింపు కూడా పూర్తయింది. 30 మందికి కేబినెట్ మంత్రులుగా, 5గురికి స్వతంత్ర మంత్రులుగా, మరో 36 మందికి సహాయ మంత్రులుగా హోదాలు దక్కాయి. మూడు రకాల హోదాలు గల మంత్రులను సాంకేతికంగా cabinet minister, minister of state independent, minister of స్టేట్గా పిలుస్తారు. అయితే కేబినెట్ మంత్రికి, ఇండిపెండెంట్ ఛార్జ్ మంత్రికి, సహాయ మంత్రికి మధ్య తేడా ఏంటి అనే అంశం సాధారణ పౌరులను తొలుస్తున్న ప్రశ్న. రాజ్యాంగ సవరణ బిల్లు 2003 ప్రకారం మంత్రుల సంఖ్య మొత్తం లోక్సభ సభ్యుల్లో 15%కి మించరాదు. దీని ప్రకారం మొత్తం 543 లోక్సభ సభ్యులకు గాను మంత్రివర్గ సభ్యుల సంఖ్య 81కి మించకూడదు. మంత్రిమండలిలో సాధారణంగా సీనియర్లకు కేబినెట్ హోదా కల్పిస్తారు. తమకు కేటాయించిన మంత్రిత్వ శాఖలకు వారే బాసులు. విధుల నిర్వహణలో వీరికి సహకరించేందుకు సహాయ మంత్రులను నియమిస్తారు. కేబినెట్ మంత్రికి పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని బాధ్యతలను సహాయ మంత్రులకు అప్పగించే అవకాశం ఉంటుంది. సహాయ మంత్రులు తమ పనిని కేబినెట్ మంత్రికి రిపోర్ట్ చేస్తుంటారు. కేబినెట్ మంత్రి డైరెక్షన్స్ ను సహాయ మంత్రులు ఫాలో అవుతారన్నమాట. సాధారణంగా కొత్త వారికి సహాయ మంత్రుల హోదా కల్పిస్తుంటారు. పని నేర్చుకోవడానికి ఇదో అవకాశంగా భావిస్తుంటారు. ఇక ఇండిపెండెంట్ హోదా కలిగిన మంత్రులు తమ శాఖలను స్వతంత్రంగా నిర్వహిస్తారు. సాధారణంగా ఇలాంటి శాఖల పరిధి తక్కువగా ఉంటుంది. ఆ శాఖకు చెందిన పాలనా నిర్ణయాల్లో పూర్తి నిర్ణయాధికారం వారిదే. ఇండిపెండెంట్ మంత్రులు నేరుగా ప్రధానమంత్రికి రిపోర్టు చేసే అవకాశం ఉంటుంది.